ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ. యా,
గెలుపుపై జగన్మోహన్ రెడ్డి గారు ధీమా, ఇరవై రెండు ఎంపీ స్థానాలు కొడతారట. ప్రశాంత్ కిషోర్ గారి మీద కూడా ఆయన అసలు ప్రశాంత్ కిషోర్ ఏముంది అని మాట్లాడడంలో ఆంతర్యం ఏంటి? ఐప్యాక్ టీంతో ఆయన మీట్ అయ్యారు.
ఆంతర్యం ఏముంది, చెప్పదలుచుకున్నాడు స్పష్టంగా, గెలుస్తామని విశ్వాసం ఇవ్వదలుచుకున్నాడు. రెండోది, మనం ఏం మాట్లాడలేదు, స్తబ్దంగా ఉన్నారు, మౌనంగా ఉన్నారు అంటున్నాం కదా. ఒకసారి ఆ మౌనాన్ని ఛేదించే కార్యక్రమం ఒకటి చేపట్టినట్టుగా ఉన్నారు ముఖ్యమంత్రి. మూడోది, ప్రశాంత్ కిషోర్ దశల వారీగా వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ ఒక అవిశ్వాసం కలిగించడానికి ఒక మొదటి ప్రయత్నం ఎక్కువ ప్రశాంత్ కిషోర్ ద్వారా జరిగింది ఏ ఒక్కరికంటే. అది ఇండియన్ ఎక్స్ప్రెస్ దాంట్లో కావచ్చు, ఇంకో టీవీ ఇంటర్వ్యూలో కావచ్చు. రేపు పోలింగ్ జరుగుతుందంటే కూడా నిజంగా కనీసం గతంలో పనిచేసాము వీళ్ళతో అనే ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఎంత రాజకీయమైన సత్యం చెప్పాలనుకుంటే కూడా ఆ రోజైతే చెప్పరు.
అవును
ఈవెన్ మన మామూలు వ్యాఖ్యాతలు కూడా కొంచెం మధ్యస్థంగా ఉండేవాళ్ళు ఎందుకు తర్వాత పోలింగ్ వర్క్ అని మానేసింది. ఆయన పని కట్టుకొని వచ్చి, అంటే ఓడిపోతాడని చెప్పడం కాదు, ఓడించడానికి తన వంతు పాత్ర వహించాలని ఆయన గట్టిగా భావించినట్టు కనిపిస్తుంది.
అవును
ఆ పని ఆయన చేయొచ్చు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ క్యారెక్టర్ మీద పెద్ద చర్చ అవసరం లేదు. నిజానికి ఆయన నితీష్ కుమార్ను గెలిపించాడు, నితీష్ కుమార్ను ఓడించడానికి తీవ్రంగా ప్రయత్నం చేశాడు బెంగాల్ మీద కూడా. అలాగే ఆయన ఈ పార్టీలు మార్చటం, రాహుల్ గాంధీకి పనిచేశాడు, మోదీకి పనిచేశాడు, కాంగ్రెస్ పార్టీలో చేరి ఉపాధ్యక్షుడిగా తనను తీసుకుంటే వెళ్తానన్నాడు. ఎందుకు తీసుకుంటారు చెప్పండి అంటే ఒకటి అర్థమవుతుంది, ప్రశాంత్ కిషోర్ ఓవర్ అంబిషియస్.
అవును
ఆయన ఒక పాత్ర నిర్వహించాడు, మార్కెట్ వ్యూహకర్త అనే ఒక స్లాట్ క్రియేట్ చేశాడు, కొన్ని విజయాలు సాధించాడు. కానీ అదే సమయంలో రాజకీయ విలువల కోణంలో చూసినప్పుడు మటుకు ఆయన తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైన అనేక పనులు చేశాడు. జగన్ కోసం కాదు, దేశం కోణంలో చూస్తే అసలు ఒకే మనిషి వరుసగా బీజేపీకి కాంగ్రెస్కి పనిచేయడం ఏంటి? కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి జగన్ ఆయన వచ్చి మళ్ళీ చంద్రబాబు దగ్గరికి వెళ్ళాడు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడేమో చేరలేదు, కానీ ఒక ఇంప్రెషన్, నేను వీళ్ళతో ఉన్నానని ఒక, కాబట్టి he plays many politics అంతవరకు చెప్పొచ్చు.
అవును
దానికి ఉద్దేశాలు ఏంటి, అది డబ్బు, ఆఫ్టర్ ఆల్ ఇదే డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళ కోసం పనిచేసే మార్కెట్ మనిషే కదా.
అవును
కాబట్టి అవన్నీ డబ్బు కోసం చేశాడా లేకపోతే కక్షతో చేశాడా మనకు తెలీదు, ఆయన చేశాడు. సరే, వీళ్ళు ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఫలితాలు ఇంకో ఇరవై రోజులు సమయం ఉన్నప్పుడు ఈ సమయం అంతా తెలుగుదేశం భారీ ఎత్తున వాళ్ళైతే మైండ్ గేమ్ నడుస్తూనే ఉంది, అయిపోయింది, వచ్చేస్తుంది నూట నలభై నూట ముప్పై అన్నప్పుడు వైసీపీ ఏం మాట్లాడలేదు అనే దాన్ని ఛేదించడానికి ఆయన చెప్పుండొచ్చు. చెప్పినంత మాత్రాన వెంటనే అదే జరుగుతుంది, నూట యాభై తన్నుకుంటూ వస్తాయి. నువ్వు ఒక ఒక రికార్డు రెండోసారి, ఒకసారి మొదటిసారే అది చాలా సంచలనమైన అసాధారణమైన రికార్డు.
అవును
అది కనుక రెండోసారి జరిగితే రికార్డు అనే పదం కూడా చాలా కూడా ఇంకేదైనా తెచ్చిపెట్టాలి. కానీ ఆయన విశ్వాసంగా ఉంటే ఉండొచ్చు, ఇంకా అది విశ్వాసంగా ఉండొచ్చు, విశ్వాసం నిలబెట్టడానికి చెప్తుండొచ్చు. ఏం చెప్పినా ఇప్పుడు పెట్టి అవి బటన్ నొక్కడం అయిపోయింది కాబట్టి ఓటర్లు మనం నాలుగో తారీఖు దాకా చూడాల్సిందే.
సరే సార్, ప్రశ్న
కానీ కాన్ఫిడెంట్గా ఉన్నారనేది ఒకటి తెలుస్తుంది. రెండోది, భయపడిపోయి దానికి లేనిపోని విలువ ఇవ్వనక్కర్లేదు. శత్రువు ఎవరైనా, మనకు వ్యతిరేకంగా పనిచేసిన వాడు ఎవడైనా వాడిని మనం తీసి మీరు అన్నట్టుగా తీసి పడేయాల్సిందే.
ఓకే.
ఎందుకంటే వాడు ప్రత్యక్షంగా మనకు హాని చేస్తున్నప్పుడు ఆయన ఉపేక్షించి చాలా మర్యాదగా సున్నితంగా, కాదండి ప్రశాంత్ కిషోర్ గారు చాలా ప్రజ్ఞావంతులు, ఆయన చెప్పారంటే ఆ మాటలో చాలా విలువ ఉంటుందని ఎవరు ఎవరు అన అనరు, అనకూడదు కూడా. వ్యక్తిత్వము లేకపోతే సొంత ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు ఎవరైనా, మామూలు మనిషి అయినా సరే నన్ను తిట్టినా కొట్టినా నేను అంటే ఏం కాదు కదా.
అవును.
కాబట్టి నిన్న ఈరోజు ఆయన ఒక, మీరు చూస్తే జగన్ మొత్తాన్ని ఏదో మొరటుగా ఉంది లేకపోతే సైకో అది ఇది ఏమన్నా ఒక ప్లాన్డ్గానే ఈయన ప్రచారకాండ ఇదంతా చేసుకుంటూ పోయారు. క్యాప్షన్స్ దగ్గర నుంచి స్టేజ్ అరేంజ్మెంట్ దగ్గర నుంచి. ఇప్పుడు ఆయన రేపు లండన్ వెళ్ళబోతూ ఈరోజు ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ఇది మాట్లాడి ఒక పూర్తిగా ఫుల్ జోష్ కాన్ఫిడెన్స్ నింపేసి వెళ్ళిపోవడం. తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరైనా తీసుకుంటారు.
అవును.
కాబట్టి ఇది వ్యూహాత్మకమైన వ్యాఖ్యలు, ఆత్మగౌరవం ఏ పార్టీకైనా ఆత్మగౌరవానికి.
అవును.
ఇప్పుడు ఇదే మాటలు చంద్రబాబు నాయుడు అంటే ఆయన అలాగే అంటాడు కదా, నిన్న మొన్న పుట్టాడు, నేను నలభై ఏళ్ళు నాకు ఫార్టీ ఇయర్స్ ఎక్స్ట్రా అని అంటాడు కదా ఎవరైనా.
అవును. అవును.
కాబట్టి దీంట్లో ఏం పెద్ద ఇప్పుడు అనొచ్చు ఏమని వాడుకొని వదిలేశాడు ప్రశాంత్ కిషోర్, లేకపోతే ఈయన ఎక్కడ గెలుస్తాడు.
అవును.
ప్రశాంత్ కిషోర్ ఉన్నా చాలాసార్లు ఓడిపోయారండి. చరిత్ర విజయాలు గుర్తుపెట్టుకుంటుంది, శత్రువులేమో పరాజయాలు గుర్తుపెట్టుకుంటారు. సో కాబట్టి ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గురించి ఆయన మాట్లాడిన దాంట్లో పెద్ద ఆశ్చర్యమైన he
అంటే సార్, Prashanth కిషోర్ని ఎవరినన్నా ఈ రకంగా డైరెక్ట్గా అటాక్ చేశారా ఏ ఏ పొలిటీషియన్ అన్నా? ఫస్ట్ టైం okay.
ప్రతి వాళ్ళు చేశారు. ఫర్ your Information, అసలు ఆయన ఎవరితో రెండోసారి పనిచేయడని ఆయనకు ఒక బిరుదు. మమతా బెనర్జీ, నితీష్ కుమార్, స్టాలిన్, ప్రతి వాళ్ళ మీద ఆయన తన కాంట్రాక్ట్ కుదిరి అయిపోయిన తర్వాత వాళ్ళ మీద చాలా వ్యాఖ్యానాలు చేస్తూ వచ్చారు. రెండవది, వాళ్లకు తను విజయం సమకూర్చాడా, తనకు వాళ్ళు ఉపాధి సమకూర్చారా?
అవును.
నేను కీలకమైన ప్రశ్న వేస్తున్నా. మన రాజకీయాల్లో ప్రత్యర్థులను తిట్టడం కోసం ఏదో ప్రశాంత్ కిషోర్ వాళ్ళే విజయం వస్తే, అసలు నేను నీకు ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం చెప్తా.
ఆయనే పిఎం అయిపోవచ్చుగా.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చాలా ఇవన్నీ నడుస్తున్నప్పుడు కేవీపీ రామచంద్రరావు గారు చాలా చాణక్యుడు కదా కాబట్టి, అంటే చాణక్యుడు కాదు చంద్రగుప్తుడు ముఖ్యం, చరిత్ర మార్చేది చంద్రగుప్తుడు.
ఎస్.
చంద్రగుప్తుడిని చాణక్యుడు తయారు చేస్తాడు వెతికి. సో ఇక్కడ చంద్రగుప్తుడు చాణక్యుడు, ఈ చంద్రగుప్తుడు చాణక్యుడిని గురువుగా ఆమోదించాలి, ఆయనకి ఈయన శిష్యుడికి, ఇదంతా జరగాలి తప్ప కీలక పాత్ర ఎవరు వహిస్తారు, కత్తి ఎవరు పట్టుకుంటారు?
అవును.
కాబట్టి ప్రశాంత్ కిషోర్ చాణక్యుడు కూడా కాదు, ఆయన ఒక డబ్బుల కోసము నిర్దిష్టమైన కాంట్రాక్ట్ మొత్తం ఇచ్చి వర్మ గారు ఇస్తే వర్మను కూడా ఆయన ఓ పెద్ద ఐకానిక్గా ప్రొజెక్ట్ చేయడానికి
అవును. ఇంకా ఆయన చెప్తే గెలుస్తారనుకుంటే ఆయనే ప్రధాని అయిపోతాడు.
దాన్నే ఆయన చెప్పాడు, ప్రశాంత్ కిషోర్ వల్ల నేను గెలవలేదు. ఒక మనిషి ఉంటే ఇప్పుడు కాదండి, రాజమౌళి గారు బాహుబలి హీరోగా నటించగలుగుతాడా?
అవును, కరెక్ట్.
ప్రభాస్ నటిస్తాడు,
అవును.
ప్రభా అలా అని డైరెక్టర్స్ కొంతమంది ఎస్వి కృష్ణారెడ్డి, కోడి రామకృష్ణ, ఇంకా దా దాసరి కొంత జయప్రదమయ్యాడు, హీ పెద్ద హీరో కాదు, క్యారెక్టర్ యాక్టర్ కాబట్టి.
అవును. క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా.
వీళ్ళందరూ హీరోలుగా నటించి దెబ్బతిన్న పెద్ద దర్శకులు చాలామంది ఉన్నారండి.
అవును.
Because they are not made for that. ఈ తేడా ప్రశాంత్ కిషోర్ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు అలాగే మనకు టెన్నిస్ ఇవి వచ్చిన క్రీడల్లో కూడా
హ్మ్.
కోచే సర్వస్వం, కోచ్ ఉంటాడు, అక్కడ ప్లేయర్ కూడా ఉంటారు.
కోచ్‌లుంటారు.
So here the player is fighter is అభిమన్యుడు కాదు అర్జునుడు అన్నట్టుగా జగన్ ఇక్కడ పాత్ర అదే ఆయన చెప్పదలుచుకున్నట్టున్నాడు.
హ్మ్. మ
మూడోది, రెండు మీడియాలు ఉన్నాయి కాబట్టి ఒక మీడియాలో నన్ను ఎప్పుడు విలన్గానో ఇంకోటిగానో చూపిస్తుంటే నేను ఎందుకు తగ్గాలని ఒక మాట చెప్పాడు, అంతే.
హ్మ్. అంతేనండి. ఐఏఎస్ ఆఫీసర్ కోచింగ్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఐఏఎస్‌లు అవ్వరు కదా!
ఐఏఎస్లు అవ్వలేదు, ఎక్కువ సార్లు రాసి ఫెయిల్ అయిన వాళ్ళు పెడుతున్నారు, నాకు తెలుసు చాలామంది.
అవును.
ఇప్పుడు ఐఏఎస్లు నడిపే వాళ్ళు నాకు చాలామంది తెలుసు.
అవును. కాదు ఏంటి సార్ అది?
సో అలాగే ఇప్పుడు విశాఖపట్నంలో సత్యం ఆయన సత్యమూర్తి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రామ్ చరణ్ అందరూ కదా, సత్యానంద్.
అంటే అవును. ఆయన ఆయన ఎంతమందికి నేర్పాడు. సత్యానంద్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఏమో వచ్చి అవ్వడు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీరు అడిగితేనే మాట్లాడాల్సిందే కానీ నేనే చేయను, అంటే మాట వరుసకు చెప్తున్నా. సో
సార్ they దేనికంటారు సార్? ఓకే. ఇది సందర్భం కాదు గానీ, ఇప్పుడు ఐఏఎస్‌లు కోచింగ్ ఇచ్చేవాళ్ళు ఐఏఎస్‌లు అవ్వరేంటి? అసలు చాలా తక్కువ మంది ఉంటుండ్రేమో కదా! ఏంటది? అంటే మ
అంటే ఒక శాస్త్రం వేరు, శస్త్రం వేరు, కత్తి వేరు, కత్తి విద్య వేరు. విద్య అనేది దేనికైనా ఒకటే, ఏ పని చేయాలన్నా దానికి సంబంధించిన నైపుణ్యము, విద్య, పద్ధతి ఇవన్నీ ఒకటి ఉంటాయి. కానీ దాన్ని ఉపయోగించే స ప్రతిభ, శక్తి సామర్థ్యాలు, ఆ ఒడుపు అవి అవి వేరు.
హ్మ్.
ప్రతి గురువు ఇప్పుడు ఆ ద్రోణాచార్యుడు వీళ్ళందరినీ తయారు చేశాడు, కానీ ఆయనేమి కురు సామ్రాజ్యాన్ని స్థాపించలేదు కదా.
అవును. అవును.
అందుకనే ఇక్కడ ఇది కూడా అటువంటిదే. ఈయన అది కూడా గురువు కూడా కాదు ఈయన.
హ్మ్.
అసలు ఎవరిస్తారు ప్రశాంత్ కిషోర్కు సిలబస్ ఇచ్చేది ఎవరు? ఓ నితీష్ కుమార్ ఇస్తాడు, ఒక మోదీ ఇస్తాడు, ఒక జగన్ ఇస్తాడు.
అవును.
ఎవరు ఆయన ఎంప్లాయ్ చేసుకుంటారో, బాబు ఇదిగో నీకు ఇవి నూట యాభై కోట్లు ఇస్తాం, నువ్వు మాకు ఫలానా పనులు చేసి పెట్టాలి, దానికి కావాల్సిన మనుషులను పెట్టుకోండి అంటారు. కానీ ఇక్కడ ఐప్యాక్ ఆంధ్రప్రదేశ్ విషయంలో అది కూడా చెప్పాడు ఆయన. ఈ ఐదేళ్లలో వాళ్ళ సలహాలతో మేము చాలా పనులు చేసామని కూడా ఒకటి చెప్పాడు ఆయన.
హ్మ్. అవును.
జగన్ చేసింది ఏంటంటే వాళ్ళని వదిలించుకోకుండా, అంటే అవగానే పంపించేయకుండా వాళ్ళని అలాగే అట్టి పెట్టుకొని తన ప్రభుత్వము, తన పని ఒక కోఆర్డినేషన్కి ఒక టీంలాగా, ఒక ముక్కలో చెప్పాలంటే తెర వెనుక ఐప్యాక్, తెర ముందు వాలంటీర్లు జగన్ యొక్క రాజకీయ మనుగడకు చాలా కీలక పాత్ర వహించారు.
హ్మ్.
నిజానికి ఆ పార్టీలో చాలామంది నాయకులకు ఇది ఒక ఇది కూడా మా యంత్రాంగాలు మేము ఎప్పటి నుంచో ఉంటే మమ్మల్ని వదిలేసి మీరు పూర్తిగా వాళ్ళ సలహాలు వీళ్ళు చెప్పేవి తీసుకుంటారని. ఇప్పుడు ఆయన ఎవరిని అంతగా చేయని మనిషి ఒక ఆ కార్యాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడి అభినందించారంటే ఐప్యాక్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు.
అవును
ఒక విధంగా ఇది ప్రశాంత్ కిషోర్ కూడా ఇచ్చినట్టే. మనిషిగా ఆయనకు వాళ్ళకు చెడిపోతే అది ఈయన చేయగలిగింది కాదు కదా.
అవును, టీం అయితే ఇదేగా.
టీంని అయితే ఆయన కాపాడుకోలేకపోవడం, ఆయన టీం ఆయన వదిలేసింది.
అవును
ఏదో సామెత చెప్తుంటారే, లోకాన్ని వదిలేసిన వాడు సన్యాసి, లోకం వదిలేసిన వాడు సన్నాసి అని. సో అట్లాగే ఇక్కడ ప్రశాంత్ కిషోర్ను టీం వదిలేసిందా, టీం ప్రశాంత్ కిషోర్ వదిలేసాడా తెలీదు.
సార్, జూన్ నాలుగున ఏపీ ఫలితాలు చూసి దేశమే షాక్ అవుతుందట. ఏంటి అంత కాన్ఫిడెన్స్? ఇంత టైట్ ఫైట్ అయిందని మనం అనుకుంటున్నాం, అంత ఈజీ కాదు, ఎవరు గెలిచినా చాలా కొద్ది మార్జిన్తోటే ఈసారి గెలిచే ఛాన్స్ ఉంటుందని. కానీ ఇక్కడ అలా కనిపించట్లేదు.
నేను ఈరోజు ఉదయం ఒక మిత్రుడితో మాట్లాడా, తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఉంటాడు. ఆయన చెప్పిన కొన్ని మీకు గతంలో చెప్పా, ఇంకో తర్వాత చెప్తానన్నా నేను. చంద్రబాబు నాయుడు గెలిస్తే అది ఎయిత్ వండర్ అవుతుందని ఆయన అన్నాడు.
Okay.
Both positively negatively. మామూలుగా ఎయిత్ వండర్ అంటే గెలవడానికి అంత కష్టాలు, అన్ని సమస్యలు, అన్ని సవాళ్ళు ఉన్నాయి.